Hi guys, welcome back to my YouTube channel. ఇవాళ నేను పిల్లలకి పెట్టే సాధుబొట్టు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కప్పుతో నేను హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే 2 స్పూన్స్ బియ్యం తీసుకున్నాను. బియ్యం ఏంటంటే సాధుబొట్టు చేసేటప్పుడు బియ్యం ఎందుకు వేస్తాము అని చాలామంది అడుగుతూ ఉంటారు. బియ్యం వేయడం వల్ల ఏంటంటే బొట్టు నిలుస్తుంది జారకుండా. సో అందుకని మనం బియ్యం యాడ్ చేస్తున్నాం. ఇలాగా వైట్ నుంచి కొంచెం గోధుమ రంగులోకి వచ్చింది. తర్వాత ఈ రంగులో నుంచి ఎర్రబడుతుంది. ఎర్రబడిన తర్వాత కొంచెం జిగట జిగటగా అవుతుందన్నమాట ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి నాన్ స్టాప్గా మనం కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కలుపుతూ ఉంటేనే
ఒక ఈవెన్ హెల్దీ బ్లాకిష్నెస్ వస్తుంది. బ్లాకిష్నెస్సే మనకి బొట్టుకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
కాబట్టి మనం ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్గా ఇక్కడ మనం కలుపుకోవాలి, ఎక్కడ కూడా మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత ఈ టైంలో కొద్దిగా నెయ్యి వేయాలి. నేను కొద్దిగా నెయ్యి వేసాను కాబట్టి ఇక్కడ మనకి ఇలాగ బ్లాకిష్నెస్ వస్తుంది. చూసారు కదా ఎంత పొగ వస్తుందో నెయ్యి వేయడం వల్ల. ఇలాగా నెయ్యి వచ్చిన తర్వాత అప్పుడు మనం ఆపేసి అందులో హారతి బిళ్ళలు ఇలా వేసి ఇలా మంట వెలిగించుకోవాలి. పూర్తిగా ఒక బొగ్గులాగా అయిపోవాలన్నమాట హారతి బిళ్ళ వేసిన తర్వాత. చూసారు కదా ఎంత బొగ్గులాగా అయిపోయిందో. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ చేస్తున్నాం. చూసారు కదా, చిన్న కప్పుతోటి నీళ్ళు వేసాను, అదంతా కూడా వడకట్టాలి. నేను ఆ కప్పుతోటి నేను 2 టైమ్స్ నీళ్ళేసి ఇలా వడకట్టాను. 2 టైమ్స్ వడకట్టడం వల్ల ఫస్ట్ టైం ఫిల్టర్ చేసింది కొంచెం చిక్కగా వచ్చిందండి. నెక్స్ట్ టైం ఫిల్టర్ చేసింది కొంచెం పల్చగా వచ్చింది. రెండు కలిపి ఇలా పొయ్యి మీద పెట్టి ఇలా మనం గట్టి పడేంత వరకు నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. మనం అలా కలపకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే కిందదంతా కూడా కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా వస్తుంది, పైది మాత్రం మనకు కొంచెం పల్చగా ఉండిపోతుంది అనమాట. చూసారు కదా, మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు కన్సిస్టెన్సీ అర్థమైపోతుంది. చూసారుగా గట్టిపడింది. ఇలా గట్టిపడిగానే మనం ఒక బౌల్లోకి తీసుకొని
2 రోజులు ఎండలో ఉంచాలి. అప్పుడు సాధుబొట్టు రెడీ.